ఆపరేషన్ సిందూర్‌కు ప్రతీకారంగా జరిపిన దాడుల్లో ఆదంపూర్ వైమానిక కేంద్రంపై దాడి చేయడంతో పాటు S-400 గగనతల రక్షణ వ్యవస్థను ధ్వంసం చేశామన్న పాక్ ప్రచారాన్ని ప్రధాని మోదీ తిప్పికొట్టారు. ఇవాళ ఆదంపూర్ ఎయిర్ బేస్ను సందర్శించడంతో పాటు అక్కడ మోహరించిన S-400 గగనతల రక్షణ వ్యవస్థ ముందు నిలబడి సెల్యూట్ చేశారు. అక్కడి వాయుసేన సిబ్బందితో ముచ్చటించిన ప్రధాని మోదీ వారి భుజం తట్టారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ పంజాబ్లోని ఆదంపూర్ వైమానిక స్థావరాన్ని సందర్శించారు. ఆదంపూర్ వైమానిక స్థావరంపై దాడి చేశామన్న పాక్ తప్పుడు ప్రచారాన్ని ప్రధాని మోదీ అక్కడికి వెళ్లి తిప్పికొట్టారు. చైనా తయారీ JF-17 యుద్ధ విమానం S-400 గగనతల రక్షణ వ్యవస్థను ధ్వంసం చేశామన్న దాయాది దేశం ప్రకటనలోని డొల్లతత్వాన్ని బట్టబయలు చేశారు. S-400 గగనతల రక్షణ వ్యవస్థ ముందు నిలబడి సెల్యూట్ చేస్తున్న ఫోటోను ప్రధాని మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్లో షేర్ చేశారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఈ నెల 7న నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్తో సైనిక ఉద్రిక్తతలు కొనసాగిన కొన్ని రోజుల తర్వాత ప్రధాని మోదీ ఆదంపూర్ వైమానిక కేంద్రానికి వెళ్లారు. దాదాపు గంటన్నరకు పైగా వైమానిక కేంద్రంలో గడిపిన ప్రధాని మోదీ ఆ సమయంలో త్రిశూల్ చిత్రం ఉన్న టోపీని ధరించారు. ఆదంపూర్ వైమానిక కేంద్రాన్ని సందర్శించిన విషయాన్ని ప్రధాని మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా ప్రకటించారు. అక్కడి వాయుసేన సిబ్బందితో ముచ్చటించారు. ఆపరేషన్ సింధూర్ వివరాలను వారు ప్రధానికి వివరించారు. ఈ ఉదయం ఆదంపూర్ ఎయిర్ బేస్ కు వెళ్లానన్న ప్రధాని అక్కడ మన పోరాట యోధులను కలిసినట్లు పేర్కొన్నారు. ధైర్యం, దృఢ సంకల్పానికి ప్రతిరూపమైన వీర సైనికులతో మాట్లాడటం ఒక ప్రత్యేక అనుభవమన్నారు. దేశ రక్షణ కోసం సైనిక బలగాలు జరిపే ప్రతిచర్యకు ప్రజలంతా ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటారని ఎక్స్ పోస్టులో మోదీ పేర్కొన్నారు. వాయుసేన సిబ్బందితో ముచ్చటించిన వారి భుజం తట్టారు. భారత మాతాకి జై, వందే మాతరం అనే నినాదాలతో ఆ ప్రాంతం మారుమోగింది. ఆదంపూర్ వైమానిక కేంద్రం వాయుసేనకు చెందిన రెండో అతిపెద్ద స్థావరం. ఇది పంజాబ్లోని జలంధర్ జిల్లాలో ఉంది. ఆదంపూర్ పట్టణానికి దాదాపు 7 కిలోమీటర్ల దూరం ఉంది.